రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి మాన్యువల్ కౌన్సిలింగ్ను, రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి మాన్యువల్ కౌన్సిలింగ్ను, రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్న మాన్యువల్ కౌన్సిలింగ్ను, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత.
కౌన్సిలింగ్ వెబ్ కౌన్సిలింగ్ మాన్యువల్ కౌన్సిలింగ్ బదిలీ జాబితాలోని లోపాలు.
వద్దు, వద్దు. వద్దు, వద్దు. ముద్దు, ముద్దు. ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయుల బదిలీల కౌన్సిలింగ్ అంతాను ఒక ప్రసన్న రూపంలో తయారైంది. ఉపాధ్యాయ సంఘాల యొక్క ఐక్య వేదిక సమావేశంలో ఎస్జిటి ఉపాధ్యాయులకు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వెబ్ ఆప్షన్స్ కష్టంగా ఉంటాయని మాన్యువల్ కౌన్సిలింగ్కి రాష్ట్ర ప్రభుత్వం యొక్క సలహాదారులు, విద్యాశాఖ అధికారులు ఒప్పుకొని ఇప్పుడు దొడ్డిదారిని మరలా వెబ్ కౌన్సిలింగ్ జరపాలని డిఓల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అనేక రకాల సాంకేతిక కారణాల వల్ల మేము నిర్వహించలేము మాన్యువల్ కౌన్సిలింగు, మీరు వెబ్ కౌన్సిలింగ్కి ఏర్పాటు చేసుకోమని చాప కింద నీరులాగా లోపల ఈ యొక్క జీవోల్ని ఇస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వము ఉపాధ్యాయ సంఘాలకు ఇచ్చిన హామీకి, ఉపాధ్యాయ సంఘాలకు ఇచ్చినటువంటి రాతపూర్వక హామీకి విరుద్ధము. కాబట్టి అందరూ ఎస్జిటి ఉపాధ్యాయులు, అందరూ ఉపాధ్యాయులు కలిసి ఈరోజు సాయంకాలం 4:30కి రాష్ట్ర ప్రభుత్వం నిరసన తెలియజేస్తూ యాన్యువల్ కౌన్సిలింగ్ని ఎస్జిటి ఉపాధ్యాయులకు జిల్లాలో నిర్వహించాలని, ఆ విధంగా అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కూడా ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో తమ యొక్క నిరసనను తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఈ ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడాను వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ప్రసక్తే లేదు. వెబ్ ఆప్షన్స్ అందరూ కూడా బైకాట్ చేస్తున్నట్టుగా మేము ఈ యొక్క వింజమూరులో ఉపాధ్యాయ సంఘాల యొక్క ఐక్యవేదిక తరపున మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వెబ్ కౌన్సిలింగ్కి, వెబ్ ఆప్షన్స్కి మేము ఒప్పుకోము. ఎవరు కూడా వెబ్ ఆప్షన్స్ ఇవ్వవద్దు. అందరూ కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ వచ్చే వరకు ఇదే విధమైన నిరసన తెలియజేస్తూ మళ్ళీ రేపు ఉదయం DO office ముందు కూడా ముట్టడి కార్యక్రమానికి మేము అందరూ కూడా సూచన చేయడం జరిగింది. అందరూ కూడా రేపు ఉదయం DO ఆఫీస్కి వెళ్ళి అక్కడ ముట్టడి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి మన యొక్క నిరసనని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసి మాన్యువల్ కౌన్సిలింగ్ సాధించే వరకు మా యొక్క పోరాటాన్ని సాగిస్తామని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.